సరిగా ముందు మనం ఇక్కడి నుంచి బయటపడితే ఆ తర్వాత సంగతి తర్వాత వెళ్దాం పద. ముందు నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తా.
నేనా? ఎందుకు? లేదు, ఇద్దరం కలిసే వెళ్దాం.
నేను వాష్రూమ్కి వెళ్ళాలండి, వస్తారా? చెప్పండి, వస్తారా?
అదేంటండి అలా అంటారు? ఒక్కదాన్నే అంటే భయమేస్తుందండి.
ఇంత చూసాక కూడా మీకు భయం వేస్తుందా అండి?
అది కాదండి.
ఏది కాదండి, ముందు నువ్వు వెళ్ళి ఆ మెయిన్ రోడ్ దగ్గర వెయిట్ చెయ్యి, నేను పది నిమిషాల్లో వస్తా.
నిజంగా వస్తారు కదా?
నిజంగా వస్తా.
ఒట్టు.
ఈ టైంలో కూడా ఒట్టు అడుగుతున్నావా? ఒట్టు, వెళ్ళు.
నిజంగా వస్తారు కదూ?
నిజంగా వస్తా వస్తా వస్తా. మళ్ళీ ఏం గుర్తొచ్చిందో?
జాగ్రత్త.
Thanks అండి, వెళ్ళండి.
హలో అనియా.
బాబు మండేలా, ఏం చేస్తున్నావు తమ్ముడు?
నిద్రపోతున్నా అనియా.
నిద్రపోతున్నావా? మరి నా డబ్బులు ఎవరిస్తారమ్మా?
నేనే ఇస్తా అనియా.
నువ్విస్తావా? మరి అలా దున్నపోతులా పడుకుంటే ఎవరిస్తారా? రాయ్, రెండు రోజుల్లో డబ్బులు ఇస్తారన్నావు, రెండు రోజులు అయిపోయింది. ఈ రోజు డబ్బులు ఇవ్వలేదనుకో.
అబ్బా అనియా, ఈ రోజు నీ డబ్బులు గ్యారెంటీగా ఇస్తాను, నువ్వు ఫిక్స్ అయిపో. ఎందుకు నువ్వు ఎక్కడున్నావు?
ఇంట్లో ఉన్నాను రా.
సరే అక్కడే ఉండు, నేను వస్తున్నాను.
ఆ ఉంటాను రా.
రా ఎక్కు. అవును, నీ పేరేంటి?
మధు. నీ పేరు?
కార్తిక్.
వచ్చాడు.
అన్నయ్య వచ్చేసా.
అయ్యో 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 అయ్యో, ఏంట్రా తెల్ల చొక్కా, కొత్త ప్యాంటు, కొత్త చెప్పులు, ముఖానికి తెల్లటి పౌడరు, ఏంటి సంగతి? లాటరీ కానీ తగిలిందా?
లాటరీ కాదనియా, ఒక మంచి పార్టీ తగిలింది.
ఆ పార్టీ? అవునా? కాంగ్రెస్ పార్టీయా, టిఆర్ఎస్ పార్టీయా?
పార్టీ అంటే ఆ పార్టీ కాదు, ఒక మంచి కస్టమర్ తగిలారు.
అరే నీకే కస్టమర్ తగిలితే నాకెందుకురా? ముందు నా డబ్బులు నాకు పడాయి, అవతల నాకు చాలా పనులు ఉన్నాయి.
అరే ఎందుకని ఓ తొందరపడిపోతాను? కరెక్ట్గా పది గంటలకు ఒక కస్టమర్ వచ్చి డబ్బులు ఇస్తా అన్నారు, వారు ఇస్తే నీకు ఇచ్చేస్తా.
అప్పటిదాకా నేనేం చేయాలరా?
వెయిట్ చేయి, ఇంతసేపు వెయిట్ చేసావు, ఇంకొంతసేపు వెయిట్ చేయలేవా? డబ్బు డబ్బు అని అలాగనా?
అమ్మ నాకు వెయిట్ చేయాలా?
నువ్వు కాల్ బాయా? కాల్ బాయా? కాల్ బాయా? కాల్ బాయా?
ఏ ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు?
లేకపోతే నేను ఇంకా నువ్వేదో పెద్ద డాక్టరో సాఫ్ట్వేర్ ఇంజనీరో అనుకున్నా. కాల్ బాయా?
హలో, నా గురించి అలా అనుకుంది నువ్వు, నేనెప్పుడు చెప్పలేదే. నా విషయం బాగానే తెలుసుకున్నావు కానీ ఇంతకీ నువ్వు ఆ రూమ్లో ఏం చేస్తున్నావు?
అంటే నేను కూడా నీలాగే కాల్.
నువ్వు కూడా నాలాగే అంటే నువ్వు కాల్ గలా కాల్ గలా కాల్ గలా కాల్ గలా
ఏ ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు?
అరవక. నేను ఇంకా నువ్వేదో కాలేజ్ స్టూడెంటో ఏ డాక్టరో అనుకున్నా. కాల్ గలా అంటే నువ్వు నేను. ఛీ, దీనమ్మ జీవితం సరిపోయింది పో.
సరే, మన ఇద్దరి గురించి తెలిసిందిగా, ఇప్పుడు ఆ మర్డర్స్ ఎవరు చేశారో ఆలోచించు.
ఏంటి ఆలోచించేది? అసలు వాళ్ళు ఎలా చనిపోయారో తెలియదు, ఆ చంపినోడు లాక్ చేసిన రూమ్లోకి ఎలా వచ్చాడో తెలియదు, అసలు ఆ చనిపోయిన వాళ్ళు ఎవరో తెలియదు, అసలు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. చుట్టూ ఇన్ని ప్రశ్నల మధ్య నన్ను ఆలోచించమంటున్నావా నువ్వు? ఇప్పుడు ఏంటది?
నాకు డౌట్. జరిగింది రెండు మర్డర్స్ కదా, అది వేరే వేరే రూమ్స్లో. నా రూమ్లోకి వచ్చి మర్డర్ చేసిన వాడు మళ్ళీ లాక్ వేసున్న నీ రూమ్లోకి వచ్చి మర్డర్ ఎందుకు చేశాడు?
అది తెలియకే ఇందాక నుంచి ఆలోచిస్తున్నా.
ఏంటి అలా చూస్తున్నా? ఎందుకని అలా చూస్తున్నా?
నాకెందుకో కొంచెం డౌట్గా ఉందిరా.
డౌట్గా ఉందా? ఏంటది?
నన్ను చంపటానికి స్కెచ్ లాంటిదేం వెయ్యలేదు కదా?
ఎంత పెద్ద మాట అన్నావనియా. అమ్మ చెప్పినప్పటి నుండి ఈ రోజు వరకు ఏ రోజు నీకు ఎదురు సమాధానం చెప్పానా? చెప్పలేదు. నీ దగ్గర ఎప్పుడు డబ్బులు తీసుకుని ఎగ్గొట్టేనా? లేదు. ముప్పై సంవత్సరాలుగా నేను నీకు తెలుసు, అలాంటిది నా కోసం ముప్పై నిమిషాలు వెయిట్ చేయలేవా?
సెంటిమెంట్తో కొడుతున్నావు కదా, చూస్తా, ఇంకా ఎదురు చూస్తానురా.
The Airtel number you're trying to reach is currently switched off. To leave a voice S M S, just dial.
ఏంటి ఎన్నిసార్లు ట్రై చేసిన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. చంపేసేలా ఉన్నాడే.
మర్డర్ చేసిన వాడు మన రూమ్లోకి వచ్చేళ్ళాడు కాబట్టి ఆ హోటల్ మొత్తంలో ఎక్కడో చోట సీసీటీవీలో కనిపించే అవకాశం ఉంది. కానీ
ఇంకా కానీ ఏంటి? పద సీసీటీవీ ఫుటేజ్ చూద్దాం.
చా, ఏంటి చూసేది? ఇప్పుడు నువ్వు వెళ్ళి అడగగానే C C T V footage seventy M M స్క్రీన్లో వేసి చూపిస్తారనుకుంటున్నావా?
మరెలా?
ముందు మనం చనిపోయిన వాళ్ళ గురించి తెలుసుకుంటే మేబీ చంపిన వాళ్ళ గురించి క్లూ దొరకవచ్చు.
అయితే ఇప్పుడు వాళ్ళ గురించి తెలుసుకోవడం ఎలా?
ఇలా.
అబ్బో, ఏమో అనుకున్నా గానీ నువ్వు చాలా తెలివైనోడవే.
Thank you.
అన్నీ ఈమె ఫోటోలే ఉన్నాయేంటి?
అరే నీ అబ్బా, పది గంటలు అన్నావు, పన్నెండు గంటలు అయింది, ముప్పై నిమిషాలు అన్నావు, అరవై నిమిషాలు అయింది. ఇంకెంతసేపు వెయిట్ చేయాలరా? అసలు నీ ముఖం చూసి డబ్బులు ఇచ్చేవాడు ఎవడు? ఎందుకు ఇస్తాడు చెప్పు.
అంటే అన్నయ్య అది నేను ఒక మర్డర్ చేశానన్నయ్య.
ఛీ దీనమ్మ, ఒక్క ఫ్యామిలీ ఫోటో లేదు. పోనీ ఆధార్ కార్డు పాన్ కార్డు ఉందంటే అది లేదు. అసలు దీన్ని
హే వద్దు.
అమ్మా, నువ్వు మర్డర్ చేశావా? ఎప్పుడురా? ఎలారా? ఎక్కడ్రా?
అంటే అన్నయ్య అది నిన్న రాత్రి.
ఇంతకీ నువ్వు చంపినవాడు ఎవడ్రా?
ఉండని చూపిస్తాను. వీడే.
అమ్మా, అమ్మా, అరే నువ్వు చంపింది ఎవరినో తెలుసా? నా కస్టమర్లురా.
నీ కస్టమరా?
అవునురా.
వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలా?
వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలా?